ఇంతవరకు కూడా మన బీఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాల కాలంలో ఎప్పుడు కూడా రేషన్ కార్డుల గురించి ప్రస్తావన తెచ్చింది లేదు. అలాగే కొత్త కుటుంబ సభ్యులుగా మారాలనుకున్న వాళ్ళు కూడా వాళ్ళకు కూడా అదే తల్లిదండ్రుల వాటాలో ఉండి వాళ్ళ పిల్లల పేర్లు చేర్చుకోలేక రేషన్ బియ్యం అంతా కూడా చాలా అవస్థలు పడ్డారు. కానీ మన ప్రభుత్వం వచ్చిన ఒకటిన్నర సంవత్సర కాలంలోనే కొత్త రేషన్ కార్డులను కూడా మంజూరు చేయడం జరిగింది. అలాగే అలాంటి లబ్ధిదారులు కూడా మన గ్రామంలో కూడా ఆల్మోస్ట్ ఒక అరవై డెబ్బై మందికి కొత్త రేషన్ కార్డులు రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా మన ప్రభుత్వాన్ని మెచ్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే సన్నబియ్యం సన్నబియ్యం పథకంలో కూడా మన ప్రభుత్వం సక్సెస్ చేరుకుంది. ఎందుకనంటే గత కొన్ని నెలల నుంచి కూడా మన రేషన్ బియ్యంలో కూడా సన్న బియ్యాన్ని అందరికీ పంపిణీ చేయడం జరుగుతుంది రేషన్ ద్వారా. ఆ విషయంలో కూడా అందరూ నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, ఇంతకుముందు దొడ్డు బియ్యం తిని తినలేక బియ్యం కొనుక్కోలేని పరిస్థితి ఉన్న నిరుపేదలు ఎవరైతే ఉన్నారో ఈ రోజు మూడు పూటలు వాళ్ళు సన్న బియ్యంతో భోజనం చేయడం జరుగుతుంది మన తెలంగాణ రాష్ట్రంలో. దీని అంతటికీ మన రేవంత్ రెడ్డి గారు చాలా కష్టపడి మన దే మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాగే సన్న వడ్లు రైతులకి ముఖ్యంగా ఎప్పుడూ కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం రైతుల విషయంలో వెనకడిగే ఉన్నది. కానీ మన కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దపీట వేయడం జరుగుతుంది. సన్న వడ్లకి వెంటనే వాటికి ధర కల్పించేసి వాటి వెంటనే మిల్లులకు పంపించేసి వాళ్ళకి అమౌంట్ డబ్బులు కూడా వాళ్ళ ఖాతాలలో వెంటనే జమ చేయడం జరుగుతుంది. దాంతోపాటు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ విషయంలో మన ప్రభుత్వం చాలా ముందుకు పోతుందని అనుకోవాలి. ఎప్పుడైతే మన గ్రామాలని అభివృద్ధి చేద్దామని ఏ రాష్ట్ర ప్రభుత్వం కోరుకుంటుందో అదే రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడు కూడా దేశంలో నెంబర్ వన్ స్థానానికి చేరుకుంటుంది. దీని అంతటికీ కారణం మన రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం. కాబట్టి ఈ ఉపన్యాసాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.